హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు చూసారా, మన టెర్రస్ గార్డెన్లో నాచు ఫ్లవర్స్ అయితే ఇవి మార్నింగ్ మార్నింగే ఇలాగా విచ్చుకుంటాయి కదా, అందుకని నేను మార్నింగే వీడియో అయితే తీస్తానండి. ఒక పక్కన కాకులు అయితే ఎక్కువ శబ్దం చేస్తున్నాయి. మరి ఇవి చూసారా, ఈ రోజు 2 మందారాలు అయితే విడిచినాయండి ఎల్లో. ఇది నిన్నటిదనమాట, తెలుస్తుంది కదా. చూసారు కదా, చాలా బాగుంటున్నాయి ఇవి కలరు. అలాగే ఈ కలర్ కూడా నాచు బాగుంటున్నాయండి. ఇందులో 2 రకాలు ఇంకా చూసారా, ఒకటి లైట్ పింక్ ఒకటి, ఇది డార్క్ పింక్ ఒకటి. ఇదిగోండి, ఇలా రెండాటికి తేడా తెలుస్తుంది మనకి. అయితే నైట్ అంతా వర్షం అయితే వచ్చిందండి. వర్షం అంటే మరీ పెద్ద వర్షం కాదు, చినుకు చినుకు పడ్డదనమాట. ఇలా మనకి రోజ్ ఫ్లవర్స్ అయిపోయి ఎప్పటికప్పుడు మనం ఇలాగా కటింగ్ చేసేసుకోవాలి. నేను కత్తెర తీసుకురాలేదండి, ఇలా తుంచేస్తున్నాను, అందులో వేసేసాను. ఇక మార్నింగ్ వరకు కూడా చినుకు చినుకు పడుతూనే ఉన్నది. నేను ఇప్పుడు 8 అవుతుందండి టైం అయితేనే. ఇప్పుడైతే నేను పైకి వచ్చి ఇలా తుడిచేసాను. ఆకులు చాలా పడ్డాయి, ఇవన్నీ ఇలా తుడిచేసి ఇప్పుడు వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ మీకు పువ్వులు ఇలా చూపిస్తాను కదా నేను. ఇది చూసారా, ఇందులోకి వచ్చేది ఇలాగా ఇందులో ఇలా ఇరుక్కున్నది అనమాట. మందార, నాటు మందార చాలా బాగున్నాయి కదా. ఇవి మరి భలే స్మెల్ వస్తున్నాయండి ఇవి అయితే. నిజంగా నైట్ అయితే నాకు ఒకసారైనా నైట్ పైకి వస్తాను, ఎందుకంటే అవి స్మెల్ అంత మంచిగా వస్తాయి అన్నమాట. వాటిని చూడటం గురించికైనా నేను వస్తాను పైకి. చూసారా, గార్డెన్ అంతా మనకి ఇలా ఉన్నది. వర్షం బాగానే పడ్డదండి. మరి ఇదిగో చూసారా, వాటర్ అక్కడక్కడ నిలబడి ఉన్నాయన్నమాట. ఇవి కూడా తుడిచేస్తాను నేను. ఒకసారి మీకు ఇలా చూపిస్తున్నాను. ఇలా వర్షం పడటం వల్ల మనకి మొక్కలకి చాలా అందంగా ఉంటాయి. అలానే ఇంకా పూత రావటానికి మనకి అవకాశం ఉంటుంది అనమాట. వంగ మొక్కలు, ఇలాగ పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ చక్కగా పూత వస్తాయండి. వంగ మొక్కలు అయితే భలే పూత వస్తాయి చక్కగా. నాకైతే అలానే వస్తాయి. నేను చాలాను రాలేనన్ని కట్ చేసి కటింగ్ చేసి ఒక పక్క పెట్టేస్తుంటాను. అవి ఇలా వర్షం వచ్చినప్పుడు చక్కగా మరి పూత అయితే వస్తాయి అన్నమాట. ఈ పచ్చిమిర్చి చూసారా, భలే ఉంది కదా. ఇలా మార్నింగ్ మార్నింగ్ వచ్చి నేను ఇలా చూసుకుంటాను, అందుకనే నాతో పాటు మీకు కూడా ఒకసారి ఇలా చూపిస్తాను అనమాట. ఓకేనండి, ఇదంతా కాస్త ఖాళీ అయింది, ఎందుకంటే ఇక్కడ చాలా మొక్కలు తీసి కొత్త మొక్కలు అయితే పెట్టడం జరిగింది కదా, మీకు తెలుసు. ఇదిగోండి, ఈ పాదులకు ఇప్పుడు నేను తాళ్ళు అయితే కట్టుకోవాలి. అలా ఏదో ఒకటి పని అయితే కంపల్సరీ ఉంటుంది. టెర్రస్ పైకి రావాలి కానీ పై ఏదో ఒక పని అయితే ఉంటుందండి. వీటికైతే ఖచ్చితంగా ఇలా కింద ఒక 3 ఆకులు మట్టుకి తీసేయాలి. నేనైతే అలానే తీసేస్తుంటాను. ఇదిగోండి ఇక్కడైతే బెండ మొక్కలు, ఇది రెడ్ బెండ. ప్రస్తుతానికి ఇది ఒకటి పెద్దగా అయింది రెడ్ బెండ. చూద్దాం మరి ఇది ఒక్కటి ఉన్నా మనకి బోలెడన్ని విత్తనాలు చేసుకుని మనం ఇంకా ఎక్కువ పెంచుకోవచ్చు అనమాట. తెలుస్తుంది కదా రెడ్ బెండ. ఇదిగో చూసారు ఈ కాడ, ఇంకోండి అదేమో రెడ్గా ఉన్నదనమాట. అలా తెలుస్తుంది మనకి. ఓకేనండి, భలే గ్రీన్గా చాలా అందంగా ఉన్నది తోట అయితే. అదిగోండి అదంతా పాదులు. బీరకాయలు కూడా చాలా చక్కగా మరలా వస్తున్నాయి మనకి. మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడక్కడ ఇదిగోండి వేలాడుతున్నాయి కదా. హార్వెస్ట్ కూడా రెడీగా ఉన్నాయి. నేను లాస్ట్లో మీకు చూపిస్తాను కదా. మనం ఇలా చక్కగా ఏదో ఒక వీడియో తీసుకుంటున్నాము. మరి కర్రీకి అయితే ఏదో ఒక హార్వెస్ట్ అయితే చక్కగా చేసుకున్నాం. వంకాయలు అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదండి, ఎంత మంచిగా వస్తున్నాయి మీరు అందరూ చూస్తున్నారు. చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి కదా. ఇదిగోండి ఇలా ఉన్నాయి. అలాగే డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను మీకు ఒకసారి చూద్దరుగాను. ఇవిగోండి చూసారా, సైజు కూడా పెరిగింది కదా. ఇలాగ ఒకటి ఇక్కడ ఒకటి ఉన్నదా, కింద ఉన్నది కానీ మనకు వీలు పడదు మీకు చూపించటానికి. ఇదిగోండి ఇక్కడ నుంచి చూడండి కనిపిస్తుంది, చూసారు కదా. ఇవైతే నేను అలా ఉంచుతున్నాను. మా పాప అయితే హైదరాబాద్లో ఉన్నదండి. పాప వస్తే ఇంకా అవి హార్వెస్ట్ చేద్దామని అలా ఉంచుతున్నాను, మరి చూడాలి. ఓకేనండి, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఈరోజు వీడియో ఏమిటంటే, ప్రస్తుతానికి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి. ఇలా వర్షాలు పడుతున్నప్పుడు నైట్ అంతా వర్షం పడ్డది. ఇలా వర్షాలు పడుతున్నప్పుడు మనం వేసుకునేవి చిన్న చిన్న కుండీల్లో మనం టెర్రస్ పైన పెంచుకుంటున్నాం మొక్కల్ని. మరి వాటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటేనే కదా వాటికి వేరు తెగులు అనేది రాకోకుండా ఉంటదన్నమాట. ఈ వర్షాల్లో ఖచ్చితంగా వేరు తెగులు అనేది వస్తుందండి. ప్రతి మొక్కకి వస్తుంది, వంగ మొక్కకి అయితే ఎక్కువగా వస్తుంది. చూసారా ఒకసారి ఈ వంగ మొక్క ఎంత ఫ్రెష్గా ఉంది. అలాంటిది ఇక్కడ మీకు కనపడుతుందా? ఇంకండి మొక్క ఇలాగా వాలిపోయిందంటే ఇక్కడ నుంచి ఖచ్చితంగా వేరు తెగులు ఉందని అర్థం. ఇదిగోండి ఒకసారి ఇలా చూడండి, ఇక్కడ హోల్ పెట్టింది కదా, ఇదిగో ఇలాగా చిల్లు పడిపోయి ఇది ఇలాగా మనం వాల్చగానే పడిపోయింది. అంటే ఇక్కడ పురుగు తినేసింది అనమాట. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఇదిగోండి ఇందులో పురుగు ఉంది, కనపడుతుందా మీకు హోల్లో బ్లాక్గా.
ఇందులో ఉన్నదన్నమాట పురుగు. మీకు కరెక్ట్ ఇదిగోండి ఇక్కడ ఉంది పురుగు. నేను అందుకే ఇక్కడికి మనకి ఎంత మంచిగా ఉన్నా కానీ ఇది ఇక్కడ తుంచేసాను అనమాట. మన దీని గురించి చూడకూడదు, అది ఇంకా అలా లాస్ట్ కంటూ తినుకుంటూ వెళ్ళిపోతుంది. అందుకని నేను అలా తుంచేసానండి. ఇప్పుడు అసలు వీడియో ఏంటంటే చూసారా, నాకు చాలా బాధగా ఉంది. చక్కగా పూత మీద ఉన్నదండి ఇది, అయినా కానీ మనం ఇలా చేయాల్సి వచ్చింది, ఏం పర్వాలేదు. అయితే ఇప్పుడు ఇలా ఉన్నాయి కదండి ఈ వంగ మొక్కలకు మనము ఖచ్చితంగా ఇలా వర్షాలు పడుతున్నప్పుడు వంగ మొక్కలనే కాదు ఏ మొక్కలకైనా మనం కాసే మొక్కలకి చక్కని ఒక గుప్పుడు మనం వేపపిండి అయితే మొదట్లో వేసుకోవాలండి ఖచ్చితంగాను. అది ఎలా వేయాలి ఏంటనేది ఈరోజు నేను నా గార్డెన్లో నేను చేసుకుంటున్నాను, మీకు కూడా వీడియో రూపంలో చూపిస్తానండి, ఓకేనా? ఇదిగోండి వేపపిండి అయితే చూసారా, నేను నా వేపపిండి తీసుకున్నాను. ఇలా మన మొక్కను బట్టి కుండీ సైజుని బట్టి చక్కగా కాస్త ఇలా కదిలించుకుని ఇలాగా సైజుని బట్టి మొక్క సైజుని బట్టి మనం ఒక గుప్పుడు గుప్పుడు లేకపోతే హాఫ్ గుప్పుడు ఇచ్చుకుంటే మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఈ వేపపిండి వేరు తెగులే కాకుండా మొక్కలు కూడా వేర్లకు బలం అండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. నేను ఇప్పుడు మీకు కొన్ని మొక్కలకు ఇచ్చి చూపిస్తాను, తర్వాత వీడియో ఆఫ్ చేసిన తర్వాత. నేను ఇన్ని మొక్కలకి ఇంత గార్డెన్కి ఇలా ఇవ్వాలంటే చాలా టైం తీసుకుంటుంది కదా, మరి నేను ఎంత వీడియో చేయాలంటే కష్టం కదండి. నాకు ఇప్పుడు ప్రాబ్లంగా ఉన్న కొన్ని మొక్కలకైతే వేసి చూపిస్తాను. మరి ఇంకా లేట్ ఎందుకు, వచ్చేసేయండి. ఇదిగోండి ఆల్రెడీ నేను వీటికి మార్నింగే ఈ కింద సైజులో ఉన్న ఆకులన్నీ తుంచేసానండి, ఒక 5 ఆకుల వరకు ఇలాగా. ఇంకా చూసారు ఈ లైన్ అంతా కొత్తదే కనపడుతుంది కదా, అవన్నీ ఆకులు తుంచేసానండి. అలా చేసేయటం వల్ల మనకి ఇంకోండి ఇంకా ఇక్కడ ఉంది ఇలాగా ఆకులకి ఎక్కువ కింద ఆకులు బలం తీసేసుకుంటుంది, పైకి వెళ్ళే కొలిది మనకి బలం తగ్గుతుంది. అందుకని ఇలాంటి కుండీల్లో మొక్కలకి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటేనే మనం ఇంత చక్కటి హార్వెస్ట్లు అయితే తీసుకుంటాం అనమాట. ఇప్పుడు చూసారా ఇవి పూత సమయం అన్నమాట వీటికి. చూడండి పూత ఇంకోండి ఇక్కడ ఈ పూత సమయంలో ఉన్న మొక్కలు ఇప్పుడు ఎక్కువగా మనకి పురుగు అనేది అటాక్ చేస్తుంది అనమాట. అందుకనేసి నేను ఈరోజు నా మొక్కలకి ఇలా చేసుకుంటున్నానండి. ఇలా కదిలించుకుని చక్కగా అన్ని మొక్కలకి చాలా టైం పడుతుంది మరి ఇన్ని మొక్కలకి ఇలా చేసుకురావాలంటే. నేను ఇది మార్నింగ్ తీస్తున్న వీడియో కదా, ఇప్పుడు కొద్ది చేసుకుంటానండి. తర్వాత ఈవినింగ్ టైంలో మరలా వస్తాను, అప్పుడు నేను కొద్ది పనులు అలా అలాగా చేసుకుంటాను. ఇంకా చూసారా ఈ మొక్కకి ఇది సరిపోతుంది ఇంతలాగా, అంతే, ఇంకేం అవసరం లేదు. జస్ట్ అలా వేసేస్తే చక్కగా వేరు తెగులు అనేది రాదు. అలాగే మరి ఈ కాండం కూడా పురుగు తొలిచేస్తుందండి వంగ మొక్కలకైతేని. నేను గమనించింది ఇదే అనమాట. ఇది పాత చెట్టే, అందుకే కాస్త బిగుసుకుపోయింది అనమాట.
ఇలా ఎక్కువ వర్షాలు పడుతున్నా కూడా కుండీలు వర్షం పడి పడి ఇలా బిగిచిపోతాయండి. అందుకని మనం అప్పుడప్పుడు ఇలాగా తరచూ కాకపోయినా ఒక 10-15 రోజులకి అలాగా కుండీల్ని తిరగేసుకోవాలి. ఇదిగోండి, ఇది కాస్త కొత్త మొక్క, పూతకి రెడీగా ఉన్న వంగ మొక్కలు ఇవన్నీ కూడా. మట్టి చూసారు ఎంత మంచిగా అయితే ఉన్నదో. ఇదిగోండి ఇలా వేసాను, ఇలా ఇలా అన్నమాట. ఇలా ప్రతి కుండీకి చెయ్యాలండి. నేను కొన్ని మొక్కలకే మీకు ఇప్పుడు చూపిస్తాను, ఎందుకంటే టెర్రస్ గార్డెన్ చేసుకునే వాళ్ళందరికీ ఉపయోగపడాలి కదా. ఏదో ఒక రూపంలో మరి మనము చేస్తున్నామంటే మనం చేసేది నలుగురికి ఉపయోగపడాలి. ఇదిగోండి ఇలా ఇలా అన్ని మొక్కలకి చేసుకుంటాను నేను, మీకు ఉపయోగపడుతుంది కదా అన్న ఉద్దేశంతో నేను ఇలానా. ఇదిగోండి ఈ ఆకు కూడా తీసేస్తున్నాను. ఇదిగోండి ఇలా అంతే, ఏం లేదండి, చాలా సింపుల్. ఇలా ప్రతి కుండీకి ఇలా తిరగేసుకోండి మీకు ఖాళీగా ఉన్నప్పుడల్లా. అలాగే పండ్ల మొక్కలు కూడా ఇక్కడ అంజూర చూసారా, మనం అంటు కట్టిన అంజూర, దీనికి కూడా తిరగేసి లైట్గా వేస్తాం. ఇదిగోండి ఇలా ఇలాగ అన్ని మొక్కలకి కూడా మనం చక్కగా ఇచ్చుకోవచ్చండి. ఇందాక ఇక్కడ మనం సగానికి తుంచేసాను కదా, ఇలా వేరు తెగులు పనిచేస్తుంది బాగా వేపపిండి, అలాగే బలం కూడా అండి వేర్లకి. అంతే, ఇంకేం అవసరం లేదు. ఇలా ప్రతి దానికి కూడా మనం చక్కగా ఇలా తిరగేసేసుకుని ఇచ్చుకోవాలి. ఖాళీగా ఉన్నప్పుడల్లా నేను ఇలాగా కుండీలని ఇలా తిరగేస్తూ ఉంటానండి. పాత కుండీల్ని ఇలా అలా మరి బిగిసిపోయి ఉంటాయి కదా, అదిగోండి అంతే. మీకు ఈ లైన్ అంతా పూర్తి చేసిందని అవుతాను అనమాట. ఇంక దీనికి కూడా ఇలా ఇచ్చేస్తే ఇప్పుడు పురుగులు కూడా చనిపోతాయి అన్నమాట. ఈ వర్షాలకి పురుగులు కూడా మరి వస్తాయి. చూసారు కదా, ఇలానే. ఇప్పుడు తర్వాత ఈ బెండ మొక్కలకి, ఇంకా ఈ బెండ మొక్కలకి నేను ఇంకా ఇవ్వటం చూపించనండి వీడియోలను, ఎందుకంటే చాలా వీడియోలు ఎంత ఎక్కువ వచ్చేస్తుంది, మీకు చూడటానికి కూడా బోరింగ్గా ఉంటుంది. మరి ఇంకా ఈరోజు నేను గార్డెన్లో చేసుకున్నది అయితే వేరు తెగులు రాకోకుండా వర్షాకాలంలో తరచూ వర్షాలు పడుతున్నప్పుడు ఇలాగా ఒక గుప్పుడు వేపపిండి అయితే ఇచ్చుకోవాలనేసి మీకు చూపించాను కదా. మరి ఇప్పుడు కర్రీకి అయితే ఏదో ఒక హార్వెస్ట్ అయితే చేసుకోవాలి కదండి. నేను బాబుకైతే బెండకాయ ఫ్రై అయితే చేస్తాను మన టెర్రస్ గార్డెన్లోని. ఇదిగోండి ఇక్కడ చక్కగా బీరకాయ అయితే ఉంది, ఇక్కడ ఒకటి రెండు, అలానే ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉన్నది, 3. అక్కడ చూసారా కిచెన్ స్లాబ్ మీద వేలాడుతున్నాయి కదా, అక్కడ ఒకటి. ఒక 4 బీరకాయలు అయితే ఉన్నాయండి. వాటితో పాటు ఒక ఆకుకూర కూడా హార్వెస్ట్ చేసుకుందాము. అయితే ఆకుకూర ఏమిటనుకుంటున్నారా? ఇగో ఇక్కడ చూడండి ఒకసారి ఎంత మంచిగా అయితే వచ్చింది చూడండి ఈ పండుగంట కూర. సూపర్ కదా. ఎంత వీటిని చూస్తేనే మనకి ఎంత హ్యాపీగా ఉంటుందో. ఇక్కడ ఇలాగా అరటి చెట్లు వేస్తానండి, అలాగా అవి వచ్చినాయి. మరలా ఇక్కడ కూడా పండగంట కూర అయినా ఏదైనా ఆకుకూర మనం తుంచేస్తేనే మరలా వస్తుందండి. ఇక్కడ చూసారా, ఇదంతా పండుగంట కూర. నేను ఇదంతా మిడతలు తినేస్తున్నాయండి. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఈ మిడతలు గ్రీన్ మిడతలు తినేస్తున్నాయి. ఇవన్నీ కటింగ్ చేసేస్తాను. అలానే ఇక్కడ కూడా ఉన్నది పండుగంట కూర. ఇలా కటింగ్ చేస్తే మరలా మంచిగా వస్తుంది మనకి. ఇవి హార్వెస్ట్ అయితే చేస్తానండి. ఇదిగోండి ఇక్కడ కూడా బీరకాయ వచ్చాను కదా ఇందాక. ఈ రోజు హార్వెస్ట్ అయితే ఇదే అన్నమాట. నేను ఇంకా వీడియో ఆఫ్ చేసి ఇవి కటింగ్ చేసి మీకు చూపిస్తాను, ఓకేనా? ఓకేనండి, హార్వెస్ట్ అయితే చేసేసాను చూడండి. చూసారా పండగంట కూర అయితే మరి ఎంత మంచిగా అయితే ఉన్నా చూడండి. ఈ టైంలో కూడా మన టెర్రస్ గార్డెన్లో పండగంట కూర ఈ టైమే కాదండి, మనం మంచి సమ్మర్లో కూడా మరి పండగంట కూర అయితే హార్వెస్ట్ చేసుకున్నాము. పాత వీడియోస్లో ఉంటుంది చూడండి కావాలంటే. సూపర్ అండి. మరి ఆకుకూరలు ఏదైనా కానీ మన టెర్రస్ పైన ఈజీగా పండించుకోవచ్చు. అలాగే చూసారా ఎంత చక్కటి బీరకాయలు, మరి ఎటువంటి ఎరువులు లేకోకుండా అంటే మనం ఆర్గానిక్గా పండించుకుంటున్న చక్కటి కాయగూరలు అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నాం కదండి. మరి ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. అయితే ఇప్పుడు ఇలా పండగ కట్ చేసుకున్నాం కదా, వాటి మొదల్లో కాస్త గుప్పుడు ఏదైనా ఒక ఎరువు ఇచ్చుకుంటే మరలా మంచిగా వచ్చేస్తాయి బుషీగాను. మరి నేనైతే అలానే చేసుకుంటాను, మీకు చెప్తున్నానండి, ఓకేనా? మరి ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఇలా వర్షాలు పడుతున్నప్పుడు ఒక పిటికెడు గుప్పుడు చక్కగా మీ దగ్గర వేపిండి లేకపోయినా వర్మి కంపోస్ట్ అలా ఏదో ఒకటి అలా ఇచ్చుకుంటే చక్కగా వేర్లకు బలం అందుతుందండి. ఎందుకంటే వర్షం రూపంలో మనకి ఇలాగ కుండీలకి లో కిందకి వెళ్ళిపోతుంది కదా, ఇలా లిక్విడ్ రూపంలో వెళ్ళిపోతాయి కాబట్టి వాటికి బలం ఉండాలి. అలాగే వర్షాలకు కూడా వేరు తెగులు రాకోకుండా ఇలాగ నేను ఒక చిన్న చిట్కాలాగా మీకు చేసి చూపించాను. ఇంకా చాలా మొక్కలకైతే వెయ్యాలండి నేను, పళ్ళ మొక్కలు కూడా వేసుకోవచ్చు, ఓకేనా? మరి ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మరి మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి చేరుతుందని నా ఆశ. అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనండి. మరొక మంచి వీడియోతో మీ అందరికి ఉపయోగపడే వీడియోతో మరలా కలుసుకుందాము. బాయ్ అండి.